ప్రస్తుతం మనతో పృథ్వీరాజ్ గారు ఉన్నారు. పృథ్వీరాజ్ గారు, ఎలా ఉందండి? మొత్తం పిఠాపురం దద్దర్లా హరిపోతున్నట్టుంది.
పిఠాపురం కదండి, రాష్ట్రం మొత్తం దద్దరలేదు, మామూలుగా లేదు. సునామీ నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, వారు వన్ సైడ్ అవుద్దని. వాడు ఎవడో పనికి మాలిన ఎదవలందరూ మాట్లాడారు, పనికి మాలిన ఎదవ ఎనలిస్టులు అందరూ మాట్లాడారు, పొలిటికల్ ఎనలిస్టులు. ఆడొకడు గెడ్డం ప్రసాద్ అని ఒకడు ఒకడు ఆరా మస్తాన్ అని ఒకడు, తెలకపల్లి రవి ఒకడు, ఏదేదో మాట్లాడారు, వేణుస్వామి అనేవాడు ఒకడు. వీళ్ళందరినీ మేము పెద్ద పట్టించుకోవట్లేదండి, దిష్టి పెడతారు వీళ్ళంతా అయిపోయారు మొత్తం చరిత్ర. నేల నాకి మూల కూర్చోబెట్టిన చీపురులాగా అయింది వాళ్ళ పరిస్థితి. పది స్థానాలకు మించి రాకూడదని మా కోరిక.
ఈ ఈ స్థాయి ఈ స్థాయి మెజారిటీ ఊహించారా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి కానీ లేకపోతే స్టేట్లో కూటమికి కానీ?
కూటమికి పవన్ కళ్యాణ్ గారికి ఈ మెజార్టీ వస్తుందని ముందే ఊహించామండి మేము. ఎందుకంటే ప్రజలు ఏంటంటే ఒకటే కోరుకున్నారు, మార్పు కావాలి, మార్పు రావాలి, అది మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చేసిన బ్రహ్మాండమైన ప్రసంగాలు ప్రజల్ని, యూత్ని, మహిళల్ని, బడుగు బలహీన వర్గాలని అందరినీ ఆకర్షించాయి. అలాగే ఏదో ఒక విజయంలో మేము కూడా వన్ పర్సెంట్ అయినట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మేము యాక్ట్ చేసాం, ఒక ఒక వీడియో చేసాం, అది బాగా వైరల్ అయిందండి.
ఓకే, షార్ట్ వీడియో అది కూడా బాగా వైరల్ అయింది.
ప్రజల్లో ఒకటి తెలుసుకున్నారు, మన ఆస్తి పత్రాల మీద అతని ఫోటో ఏంటి, రేపొద్దున మనకి జెరాక్స్ ఇస్తాడంటే జెరాక్స్ నాలుగు గీసుకోవడానికి పనికి వస్తుంది. అది బాగా పనిచేసిందండి. మహిళలు, యూత్కి ఓటు వచ్చింది, ఉద్యోగ అవకాశాలు లేవు, అందువల్ల ఓటు మాకు వచ్చింది కాబట్టి మేము కూడా మూకమ్మడిగా కూటమికి వేస్తున్నాం అన్నారు. ఇది చరిత్రలో ఒక ఎన్టీ రామారావు గారు ఎంత మోటివేట్ చేసి పేద ప్రజల్ని ఒక తాటి మీద తీసుకొచ్చారు, ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు పవనుడు ఆంజనేయ స్వామి మూర్ఛ తప్పి కింద పడిపోయిన చంద్ర మన లక్ష్మణుడు చంద్రబాబు గారు జైల్లో ఉంటే వచ్చి సంజీవిని తగిలిచ్చారు, అక్కడి నుంచి మారింది. ఈ రోజున ఏదో why not one seventy five అన్నారు, ఒరే మీకు పదకొండు దిక్కైనాయి. మళ్ళీ ఈడొకడు ఎవరో అంట గంట అరగంట నీ బతుకు అయిపోయింది, సంబరాల్లో డ్యాన్సులు వేసుకోవటమే. రోజా నువ్వు మాట్లాడిన మాటలకి సరైన శాస్తి జరిగింది. నీ ముఖం చూసి ఒక క్లోజు, నీ ముఖం చూస్తే ఎలా ఉందంటే నువ్వు బయటికి పోయేటప్పుడు ఎంత మాటలు మాట్లాడావు, స్వీట్లు పంచావు, టపాకాయలు కాల్చావు. ఇప్పుడు మేము కాకినాడ వెళ్ళి స్వీట్లు పంచుతున్నాం, టపాకాయలు కాలుస్తున్నాం. ముద్రగడ రెడ్డికి రేపొద్దున్న ప్రెస్ క్లబ్లో నామకరణ మహోత్సవం చేస్తున్నాం.
ముఖ్యంగా మంత్రులందరూ ఓడిపోవడాన్ని ఎలా చూడాలంటారు?
ఎంతనండి, ఎవడో ఎవడండి ఎవడో పని చేశాడు ఓడిపోవటానికి? ప్రజలందరి కసి మీద ఉన్నారండి. మూడేళ్ల క్రితమే పెట్టుంటే ఎలక్షన్ కొట్టి అవతల పాడేసేవారు, ఈ పది కూడా వచ్చాయి కదా వాళ్ళకి. ప్రజల్లో ఒక ఒక అరాచకమైన పరిపాలన అంతమొందించాలి, ఎవడ ఏం చెప్పినా అనవసరం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి అద్భుతమైన విజయం సాధించే దిశగా పనిచేస్తుందని చెప్పారు. జనాలు కూడా నమ్మారు, అద్భుతమైన తీర్పిచ్చారు. ఇంకొక మా వాళ్ళు మేము ఇంకా పరిపాలన చేయమనే వరకు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే ఉంటుందండి.
ఈ ఈ కలయికను అలాగే ఈ విజయానికి మెయిన్ కారణమైన పవన్ కళ్యాణ్ గారు హీరో అంటున్నారు, మీరేమంటారు?
పిఠాపురంలో మ్యాన్ ఆఫ్ the match అండి. వరల్డ్ కప్ జరుగుతుంది పిఠాక పిఠాపురంలో man of the match Pawan Kalyan. అలాగే కూటమి విజయం, ఘన విజయం, మ్యాన్ ఆఫ్ the series రెండు అవార్డులు కూడా పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు నేషనల్ మీడియా మొత్తం is a man, is a miracle, is a legend, is a history may maker అని చెప్పి చెప్తున్నారు. That is
రాబోయే కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారిని ఏ స్థానంలో చూడొచ్చు అంటారు?
ఎలా ఉన్నా మా మా అధ్యక్షుడు పెద్ద పట్టించుకోడండి. పదవద్దు, పేదవాడికి న్యాయం చేయాలి. నేను అసెంబ్లీలోకి అడుగుపెట్టే రెండు టైగర్లు అసెంబ్లీలో ఉన్నాయి. ఇప్పుడు పేదవాడికి అద్భుతమైన న్యాయం జరగాలి, లేకపోతే ఆయన అసెంబ్లీలోనే తిష్టేసి కూర్చుంటాడు, ఇది చేయాలని చెప్పి. That is the power. అదండి.
Right sir, thank you sir, thank you.
Thank you sir.